బీసీలు అంటే మెయిన్గా కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళు మన పాపులేషన్లో ఒక పెద్ద సెక్షన్. ఆ సెక్షన్ని ఇగ్నోర్ చేయడం అనేది గవర్నమెంట్ కానీ ఎకానమీకి కానీ మంచిది కాదు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క కుల వృత్తి మీద ఆధారపడి బతికే అవకాశం అనేది తగ్గుకుంటూ పోతూ వచ్చింది. కుల వృత్తులు, చేతి వృత్తులు అనేటి ఒక రకంగా కంప్లీట్ గా అంతరించిపోయే పరిస్థితికి రీచ్ అయినాయి. నేషనల్ లెవెల్లో ఈ చేతి పనులని కాపాడుకోవడానికి ఎట్లాంటి ఇనిషియేటివ్ లేదు. అట్లా అని వీళ్ళని ఎడ్యుకేషన్లో ఇంకా జాబ్స్లోకి తీసుకురావడానికి కూడా ఇనిషియేటివ్ అనేది లేకుండా పోయింది. మన దేశంలో కుల వృత్తులు చేసుకునే వాళ్ళు అనే వాళ్ళు స్టేజ్ బై స్టేజ్ మొత్తానికే అంతరించిపోకుంటూ వస్తున్నారు. కుల వృత్తులు అనేవి ఒక ఆర్ట్ ఫామ్ లాగా మాత్రమే కాకుండా ఒక లైవ్లీహుడ్గా కూడా ఒకప్పుడు నడిచింది. మన దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది రాకముందు ప్రతి గ్రామం కూడా వాళ్ళ డే టు డే లైఫ్లో అవసరమైన వస్తువులన్నీ కూడా అదే గ్రామంలో రకరకాల కుల వృత్తుల ద్వారా అందరూ సోర్స్ చేసుకునే అవకాశం అనేది ఉండింది. అట్లా ఉండడం వల్ల ఒక డీసెంట్రలైజ్డ్ ఎకానమీ అనేది ప్రతి ఊర్లో డెవలప్ అయి ఉండేది. తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడైతే మన దేశంలోకి ఎంటర్ అయిందో వాళ్ళు మెయిన్గా చైనా నుంచి ఇంకా వాళ్ళ వేరే కాలనీస్ నుంచి వాళ్ళ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి మన దేశంలో బట్టలు కానీ లేకపోతే పోర్స్లెన్ పింగాణి వస్తువులు కానీ అట్లాంటివన్నీ తీసుకొచ్చి మన దేశంలో అమ్మడం అనేది స్టార్ట్ చేసిండ్రు. అది మన కుల వృత్తులకి ఒక ఫస్ట్ మార్కెట్లో కాంపిటీషన్ అని మనం చెప్పొచ్చు. ఆ తర్వాత ఎప్పుడైతే బ్రిటిష్ ఎంపైర్ అనేది మన దేశాన్ని తీసుకుందో అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అనేది తీసుకొచ్చి ఈ దేశం అనేది ఎట్లా నడవాలి అని చెప్పేసి ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేశారు. దాంతో ఓసీలలో అప్పుడు ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉండడం మూలంగా వాళ్ళు మెయిన్గా గవర్నెన్స్లోకి వెళ్ళిపోయిండ్రు. ఆ తర్వాత ఉన్న ఏవైతే బీసీలు కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కుల వృత్తులతో పాటు కొంత వ్యవసాయంలోకి ఎంటర్ అయ్యి అట్లా వాళ్ళు సస్టైన్ అవ్వడం అనేది జరుగుకుంటూ వచ్చింది. తర్వాత ఇండస్ట్రియలైజేషన్ ఎప్పుడైతే జరిగిందో, అంటే మిషన్లతోటి సామాన్లను తయారు చేసే ఒక సిస్టమ్ అనేది డెవలప్ అయిన తర్వాత అది కుల వృత్తులకి చేతి వృత్తులకి రెండో దెబ్బ అని మనము అనుకోవచ్చు. అట్లా ఇండస్ట్రియలైజేషన్ పెరిగే కొద్దీ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క కుల వృత్తి మీద ఆధారపడి బతికే అవకాశం అనేది తగ్గుకుంటూ పోతూ వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే లిబరలైజేషన్ జరిగి గ్లోబల్ మార్కెట్కి ఇండియా ఓపెన్ అయిందో ఇంకా అప్పుడు కుల వృత్తులు చేతి వృత్తులు అనేటి ఒక రకంగా కంప్లీట్గా అంతరించిపోయే పరిస్థితికి రీచ్ అయినాయి. చేతి పని చేసుకుని బతకడం మీద ఆధారపడ్డ ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎడ్యుకేషన్లోకి రావడం కూడా చాలా డిలే అయింది. ఎందుకంటే చాలా టైం వరకు కూడా వాళ్ళు వాళ్ళ చేతి పని మీద ఆధారపడ్డారు కాబట్టి ఎడ్యుకేషన్ మనకి అవసరం లేదు అని అనుకున్నారు. ఎప్పుడైతే ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ని బీసీలు రియలైజ్ అయ్యి దానితోటి బెనిఫిట్స్ ఉన్నాయి అని అర్థం చేసుకొని వాళ్ళు ఎడ్యుకేషన్ సిస్టంలోకి ఎంటర్ అయినలో ఆ టైమింగ్ అనేది బ్యాడ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ చదువు అయిపోయి వాళ్ళు మార్కెట్లోకి జాబ్ కోసం ఎంటర్ అయ్యే టైంకి జాబ్స్ అనేటి చాలా చాలా తగ్గిపోయినాయి. జాబ్ మార్కెట్ అనేది చాలా టఫ్ అయిపోయింది. నేషనల్ లెవెల్లో ఈ చేతి పనులని కాపాడుకోవడానికి ఎట్లాంటి ఇనిషియేటివ్ లేదు. అట్లా అని వీళ్ళని ఎడ్యుకేషన్లో ఇంకా జాబ్స్లోకి తీసుకురావడానికి కూడా ఇనిషియేటివ్ అనేది లేకుండా పోయింది. దానివల్ల ఈ ఒక సెక్షన్, బీసీలు అనే ఒక సెక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు కంప్లీట్గా నెగ్లిజెన్స్కి గురవ్వడం అనేది జరుగుకుంటూ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నెహ్రూ గవర్నమెంట్లో బీసీల కోసం ఏం చేయాలి అని కాలేల్కర్ కమిషన్ అనేది ఒకటి పెట్టినా కూడా దాని రికమెండేషన్స్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ తర్వాత మండల్ కమిషన్ వచ్చింది. మండల్ కమిషన్ కూడా రికమెండేషన్స్ చేసింది, ఈ సెక్షన్కి రిజర్వేషన్లు ఉండాలి, వీళ్ళ డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ ఇనిషియేటివ్ కావాలి అని. కాకపోతే మండల్ కమిషన్ రికమెండేషన్స్ కూడా ఇంప్లిమెంటేషన్లోకి రాకుండా ఆగిపోయినాయి. బీసీలు అంటే మెయిన్గా కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళు, మన పాపులేషన్లో ఒక పెద్ద సెక్షన్. ఆ సెక్షన్ని ఇగ్నోర్ చేయడం అనేది గవర్నమెంట్కి కానీ ఎకానమీకి కానీ మంచిది కాదు. దేశం ముందుకెళ్ళాలి అంటే మనం ఏ సెక్షన్ని కూడా ఇగ్నోర్ చేయడానికి లేదు. అట్లాంటిది ఒక మెజారిటీ సెక్షన్ని ఇగ్నోర్ చేయడానికి అసలుకే లేదు. లాస్ట్ ఇయర్ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళ కోసము సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనేది వచ్చినా కూడా ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో చాలా విపరీతంగా డిప్లీట్ అయిపోయి ఇప్పుడు చేనేత కార్మికుల ఆత్మహత్యలు అనేటి మన స్టేట్లో విపరీతంగా కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అటు ఇన్సెంటివ్ లేదు, ఇటు మార్కెట్ లేదు. దానివల్ల ఆ వృత్తులు అంతరించిపోతుంటాయి, ఆ మనుషులు కూడా రోజు రోజుకి క్రష్ అయిపోతున్నారు. ఈ ఇష్యూస్ ని ట్యాకిల్ చేయడానికి ఖచ్చితంగా కూడా కాస్ట్ సెన్సస్ అనేది జరగాలి. అట్లనే కాలేల్కర్ కమిషన్ రికమెండేషన్స్ కానివ్వండి, లేకపోతే మండల్ కమిషన్ రికమెండేషన్స్ కానివ్వండి, మళ్ళీ రీకన్సిడర్ చేయాలి. వాళ్ళని ఎట్లా గవర్నమెంట్ అడ్రస్ చేయాలి అనేది ఫిగర్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా ఉంది. I'm Deepti and this is Telangana Talks.